కాకరకాయ కూర చేస్తాను అంటే మాకొద్దంటే మాకొద్దు అనే పిల్లల్నే చూసుంటారు. కానీ మా పిల్లలు మాత్రం వారంలో ఒక్కసారైనా చేసి పెట్టమ్మా అని బ్రతిమలాడి మరీ చేయించుకుంటారు. మరి అంత ఇష్టంగా తినే ఈ గుత్తి కాకరకాయ కూర ఎలా తయారు చేసుకోవాలో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఈ విధంగా మీడియం సైజ్ కాకరకాయలు తీసుకొని పైన పొట్టంతా తీసేసి లోపలున్న గింజలు కూడా తీసేసి శుభ్రంగా కడిగేసుకుని కొద్దిగా ఉప్పు కొద్దిగా పసుపు వేసి కలిపి పక్కన పెట్టేసేయండి. తర్వాత ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక పది పదిహేను ఎండుమిరపకాయలు, ఓ చిటికెడు మెంతులు, చిన్న దాల్చిన చెక్క, కొద్దిగా లవంగాలు వేసి దోరగా వేగిన తర్వాత ఒక పావు స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి ముక్కలు, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, అరకప్పు టమాటా ముక్కలు కూడా వేసి చక్కగా ఒకసారి కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించేసుకోవాలి. ఇవి మగ్గేలోపు కాకరకాయలని ఈ విధంగా గట్టిగా రసం అనేది లేకుండా పిండేసుకుని రెడీ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. ఈలోపు కాకరకాయలు వేయించుకోవడం కోసం కడాయిలోకి మూడు గంటల నూనె వేసుకుని కాకరకాయలన్నీ కూడా సర్దేసుకుని ఓ గుప్పెడు కరివేపాకును కూడా వేసి చక్కగా అంతా కలిపి మూత పెట్టి మగ్గించేసేయండి. ఈలోపు ముందుగా వేయించుకున్న మసాలాను మెత్తగా గ్రైండ్ చేసి అందులోకి ఒక పది పదిహేను వెల్లుల్ని కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ చల్లారిన ఉల్లిపాయల్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఇది కూడా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా కాకరకాయలు చక్కగా వేగిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలాలన్నీ వేసి కొద్దిగా పసుపు వేసి చక్కగా కలిపేసి మూత పెట్టి మగ్గించండి. తర్వాత మూత తీసేసి ఈ విధంగా పొడి పొడిగా అయ్యేట్టు ఫ్రై చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన గుత్తి కాకరకాయ రెడీ. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.